Tirumala తిరుపతిలోకి సంబంధించి లడ్డు కల్తీ నెయ్యి కేసుకు కానీ, లేదంటే రీసెంట్గా జరుగుతున్న పరకామణి కేసు కానీ అన్యాయంగా మమ్మల్ని ఇరికించాలని చూస్తున్నారంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారంలో వాస్తవం ఎంత ఉందనుకోవాలంటారు?
ప్రూఫులతో సహా కూడా వెల్లడించారుగా. ప్రూఫులతో సహా కూడా ఎవరెవరికి నెయ్యి ఎట్లా పంపించారు, ఏం చేశారు, మీరు ఎంత దాని మీద ఎంత కమిషన్ తీసుకున్నారు అన్నీ స్పష్టంగా అర్థమయ్యి అన్నీ విచారణ చేసినాకే కదా బయట పెట్టింది. అవి తప్పించుకోవటానికి అయ్యో ఒకటి మాటలు చెప్పాలిగా, ఆ మాటలు చెబుతున్నారు. అవి వారికి అలవాటే వాళ్ళకి పని దొంగతనం చేయటం, మళ్ళీ దొంగతనం తప్పించుకోవటానికి ఇంకొకళ్ళ మీద నెడతాం, అంతకు తప్పితే ఏం లేదు. స్పష్టంగా అర్థమైపోయింది భక్తులకు కానీ లేకపోతే ఎవరికి కానీ ఎవరెవరి దగ్గర కాంట్రాక్ట్ తీసుకుని ఎవరెవరి దగ్గర ఎంత కమిషన్ తీసుకున్నారు, తిరుపతి లడ్డూల్లో ఎంత మోసం జరిగింది నెయ్యి అనేది పక్కాగా అర్థమైపోయింది.
అసలు అదేం లేదు, ఆయన వైవి సుబ్బారెడ్డి గారిని అన్యాయంగా ఇరికించడానికి మాత్రమే చూస్తున్నారు అంటున్నారు కదండి. మరి
ఇప్పుడు చాలామంది చేశారండి, లోకడ చాలామంది చేశారు చైర్మన్గా. ఎవరిని కాకుండా ఆయన ఎందుకు చేస్తారు? ఎవరు తప్పు చేశారో వాళ్ళని ఇరికిస్తారు. ఆయన స్పష్టంగా అర్థమైంది కాబట్టి విచారణలో కూడా ముందు వెల్లడించారు, తర్వాత విచారణలో ఇదిగో ఇది ఈ రకంగా ఈ కంపెనీలతో ఇంత కమిషన్ తీసుకున్నారు అనేది స్పష్టంగా అర్థమైంది కదా. దాని మీద విచారణ చేశారు, దాని మీద అతని మీద చర్య తీసుకుంటారు. ఆయన వెనక ఎవరెవరెవరు ఉండారో మొత్తం చర్య తీసుకుంటారు.
ఇదంతా ఏమీ లేదు, పెద్ద కుట్ర నడుస్తుంది. అలాగే చూస్తే కనుక ఏదైతే కనుక ఈ సిఐ గారు చనిపోవటం, రైల్వే సిఐ గారు పరకామణి కేసులో కూడా ఆయన చనిపోవటాన్ని దీని వెనకమాల కూడా కుట్ర ఉంది, ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు ఒత్తిడి చేయటం వల్ల అంటున్నారు కదా. మరి
వీళ్ళ గవర్నమెంట్లోనే డాలర్లు కూడా సాటును తీసి బ్యామల కానీ వాళ్ళు సాటును తీసి పక్కనేసి డబ్బులన్నీ చేసినవి కూడా పట్టుకున్నారుగా. అవన్నీ వాళ్ళు కట్టికుండా ప్లాట్లు, వాడు ప్లాట్లు చేసుకొని ఇవన్నీ చేసి మళ్ళీ నిలదీస్తే మళ్ళీ కట్టమని చెప్పి ఇవన్నీ చేశారు కదా, వాళ్ళే నూకేశారు ఆ డబ్బులు కూడా.
లేదంటే కదండి, ఆయన బలవంతం చేయటం వల్లే వైవి సుబ్బారెడ్డి గారి పేరు కానీ వీళ్ళ అందరి పేర్లు చెప్పటం, ఆయన బలవంతం చేయటం వల్లే ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు అంటున్నారు కదా.
ఆత్మహత్య చేసుకోవటం కదా, ఆయనకు స్పష్టంగా తెలుసు తప్పులు జరిగినాయి అని తెలుసు, ఆత్మహత్య చేసుకుని వీళ్ళు బలవంతం చేశారంటే ఎవరు బలవంతం చేసేది? వీళ్ళ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ నిగ్గదీసి మొత్తం ఏది ఉందో అది విచారణ పరంగానే చేశారు వాళ్ళు.
ఈ కూటమి గవర్నమెంట్
వాళ్ళు తెలిసింది తప్పు చేశామని అర్థమయ్యి చేసుకున్నారు వాళ్ళు.
లేదు, ఇది ఆత్మహత్య కాదు హత్య అని చెప్పి మరి ఇదే కూటమి నాయకులు అంటున్నారు. ఇందులో వాస్తవం ఎంత ఉందనుకోవాలంటారు మరి?
పులివెందుల వాళ్ళ బాబాయిని వీళ్ళు చంపి కథ మీద చరిత్ర chandrababu naidu మీద లోకేష్ మీద ఎట్లా అదే ఇది. అంతకు తప్పితే వాళ్ళు ఇంకా చేయగలిగేది ఏం లేదు.
అదే స్ట్రాటజీ అంటారా?
అంటే ట్యాజీస్ కనపడుతుంది కదా స్పష్టంగా, ఎక్కడ చేసినా కూడా 100కు 100% చెప్పి చేయటం, ఆ రకంగా తప్పులు చేయటం, మళ్ళీ ఎదటోళ్ళ మీద నెడతాం. అక్కడ ఏం కట్టకుండా గోడలు చూపించటం, కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ గోడలు చూపించటం, ఆ గోడలు చూసినాక ఎవరైనా పోతేనో అక్కడ అన్ని మండి గోడలు ఉంటాయి, మేము మొత్తం పూర్తి చేసామని వాల్ పోస్టులు పెడతాం. ఈ చూస్తానే ఉండారు జనం అందరికీ, చిన్న కేటర్ నుంచి పై పై నాయకుల వరకు పూర్తిగా అర్థమైపోయింది వాళ్ళ పరిపాలన ఏందో, ఇవాళ వీళ్ళ పరిపాలన ఏందో అర్థమవుతుంది. ఎంత స్పష్టంగా ఇలా ఎర్రచందనం ఉంటే పోయి స్పష్టంగా పోయి అడవిలో తిరిగి తిరిగాడు పవన్ కళ్యాణ్. అదే రకంగా వీళ్ళు ఇవాళ అభివృద్ధి చెందటానికి వైజాగ్లో కార్యక్రమం పెట్టి ఎన్ని కంపెనీలు తీసుకొస్తే అన్ని కంపెనీలు కూడా ఎంత కుగుకోబెట్టి ఓర్పుగా సహనం లేకుండా ఆ ఇద్దరు అయ్యా కొడుకులు పోయి అంతకుముందు వేరే రాష్ట్రాలు పోయి కూడా తీసుకొచ్చారు. ఆల్రెడీ ఆస్ట్రేలియా పోయారు, ఆయన మళ్ళీ ఏడకెళ్ళాడు chandrababu naidu గారు దుబాయ్. ఇవన్నీ కూడా పోయి స్పష్టంగా కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఏం రావాలో ఏం చేయాలో, ఈ ప్రభుత్వంలో యువత అనేవాళ్ళు బ్రహ్మాండంగా బతకాలనే ప్రోత్సాహం చేస్తుంటే వీళ్ళు ఈ దొంగ సారాయి, దొంగ మందు అది ఇవన్నీ చేసి అమ్ముకొని ఈ రకంగా మట్టి దోసుకొని రకరకాల మోసాలు, ఆ మోసాలు మొత్తాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఎదటోళ్ళ మీదకి ఇవన్నీ నెడతాం. తిరుపతి దేవస్థానాన్ని కూడా మోసం చేసి దేవస్థానానికి ఆ రకంగా లడ్లు ప్రతి పవిత్రమైన పూజ చేసుకొని పోయే వాళ్ళని కూడా అపవిత్రమైన లడ్డూలు తినిపించారు వాళ్ళు.
అంటే సార్, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు తప్పితే మొన్నటిదాకా జంతువులు కొవ్వు అన్నారు, ఇప్పుడు అసలు పామాయిల్ కలిపారు అంటున్నారు, రేపు పొద్దున అసలు ఏం లేదంటారు అని చెప్పి మళ్ళీ వాళ్ళే అంటున్నారు కదా వైసీపీ నాయకులు.
నేను చెప్పేదండి, రేపు విచారణలో ఎవరెవరు సుబ్బారెడ్డి గారో లేకపోతే ఇంకొకళ్ళు మొత్తం అతని మొత్తాన్ని అరెస్ట్ చేస్తారు. దాంట్లో సచ్చే లేదు. ఎందుకంటే విచారణ ఉంది కదా, విచారణ పక్కనే పోతారు వాళ్ళు. విచారణ లేకుండా ఎక్కడ ఎవరిని కూడా పట్టుకోరు. అట్లా ఏ కేసులోనైనా సారాయి దాంట్లో కానీ దేంట్లో కానీ విచారణ చేసి విచారణ ప్రూఫులతో సహా వచ్చినాకే అరెస్ట్ చేస్తున్నారు.
ఇందులో అంతా కుట్రపూరితమే తప్పితే ఏమి లేదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికే అనేది వైసీపీ నాయకులు.
పోయినసారి లాగా గోడలు దూకి ఏం సంబంధం లేకుండా నోటీసు ఇవ్వకుండా ఆపన డైరెక్ట్ పోయి అరెస్ట్ చేయటాలు ఎక్కడా లేవు. ఇవాళ మొత్తం విచారణ చేసి విచారణ పరంగా ఎక్కడైనా సరే వాళ్ళ దగ్గర ఏ తప్పు ఉందో ఆ తప్పుని నిగ్గదీసి పోలీసు వ్యవస్థకి నోటీసులు ఇచ్చి ఎవరు తప్పు చేశారో వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఆ రకంగా అరెస్ట్ చేస్తున్నారు. పట్ట పగులే అరెస్ట్ చేస్తున్నారు. అర్ధరాత్రి గోడ దూకటాలు, మోసాలు చేయటాలు ఇవన్నీ ఎక్కడా లేవు. నిజం నిప్పులాగా పనిచేస్తున్నారు. అది ఎవరైనా ఒప్పుకోవాలా?
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళు చేసే అన్ని ఫేక్ రాజకీయాలు అయిపోయినాయి, ప్రాపగాండ మాత్రం ప్రచారం చేసుకుంటున్నారు కానీ పని చేయట్లేదు ఈ కూటమి ప్రభుత్వం అనేది వైసీపీ నాయకుల వాదన. మరి
ఈ పప్పు ఎట్ట నడుస్తారు, ఎట్ట నడుస్తాడు, ఎట్ట నడుస్తాడు అని లోకేష్ గారిని అని నిప్పులాగా నడిచి నిప్పులాగా జనం ఏమైతే కోరుకున్నారో, జనం ఏ ఇబ్బందులు ఆయనకి తెలియపరిచినవి అన్నీ కూడా వన్ బై వన్ వైట్ తీర్చుకుంటా ఆయన దగ్గరుండి చేసుకుంటా ఇంకా అభివృద్ధి చేయాలా, మనం ఎక్కడెక్కడ హామీలు ఇచ్చాం హామీలు నెరవేర్చుకొని రావాలని చెప్పి ఆ రకంగా లోకేష్ గారు కానీ chandrababu naidu కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు ఒక ఐక్యతగా మాట్లాడుకొని చేస్తున్నారు. వీళ్ళలాగా ఇట్లా ఎవడికి వాడు ఎవడే ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే ఎవడేం మాట్లాడారో తెలియదు. ఒకడు బూతులు తిడతాడు, ఒకడు అబద్ధాలు ఆడతాడు, ఒకడు ఇంకోటి చేస్తాడు. అట్లలేదే, స్పష్టంగా ఏది చేయాలో అది చెబుతారు.
బూతులా? ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం నాయకులే బూతులు తిడుతున్నారు, మేము అసలు సచీలం అని చెబుతుంటే వైసీపీ నాయకులు.
వాళ్ళు 100కు 100 తిడితే ఎవరన్నా దానికి కౌంటర్ ఇవ్వటానికి మాట్లాడతారు కనుక ప్రత్యేకంగా బూతులు తిట్టేవాళ్ళు ఈ కూటంలో ఎవరూ లేరు.
ఇప్పుడు ప్రత్యేకంగా చూసుకుంటే కనుక మరి జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే హింసా రాజకీయాలు పెరిగిపోయినాయి రాష్ట్రంలో, వైసీపీ నాయకుల మీద దాడులకు తెగబడుతున్నారు, ఇది మంచి పద్ధతి కాదు, ఇంతకి రెండింతలు తిరిగిస్తాం మేము అంటున్నారు కదా.
ఉన్న కంపెనీలు మొత్తం పంపించి ఇప్పుడు వచ్చిన కంపెనీలు కూడా నేనే ఏర్పాటు చేశానని చెబుతున్నాడంటే దాన్ని బట్టి నీ బోటి అనుభవం ఉన్న వాళ్ళు ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందరికీ ఆలోచన ఉంది. చాలా ఇలా అందరూ టీవీలు చూస్తున్నారు, సెల్లులో చూస్తున్నారు, మొత్తం మంచి ఏందో ఏం జరుగుతుందో చెడు ఏందో జరుగుతుందో మొత్తం ఆలోచన పరంగా ఉండారు. ఆలోచనను తప్పించడానికి లోగడ ఏమారారు కాబట్టి ఒకసారి ఛాన్స్ ఇచ్చారు. గట్టా ఏమారే పరిస్థితులు లేరు, ముందు చూపులో ఉన్నారు, దానికి గురిపెట్టే ఉంచారు. పక్కాగా అభివృద్ధి పరంగా రేపొద్దున రైతు రేపే రైతు భరోసా కూడా వేస్తున్నారు. అంతా ముందు రెండో విడత ప్రకటించి అచ్చెన్నాయుడు గారు మంత్రి గారు ప్రకటించారు.
రెండో విడత నెల కూడా కాలేదు కదా బాబాయ్.
వేసా అంటే మనకు టైం ఉంటుంది కదా, నెల ఏముంది, టైం ప్రకారం కరెక్ట్గా అనుకున్న టైం ప్రకారం పడిపోతాయి. ఎక్కడ రేపు
ఎక్కడ పెద్ద సభలు ఏమన్నా పెడుతున్నారా మరి chandrababu naidu గారు? మరి గతంలో జగన్మోహన్ రెడ్డి అయితే పెద్ద పెద్ద సభలు పెట్టేవాళ్ళు కదా,
సభలు పెట్టే పని లేదు. మేము డైరెక్ట్గా అవసరమైతే ఏదన్నా ఇవ్వాల్సి ఉంటే పింఛన్ ఇచ్చే వాళ్ళు ఇళ్ళకు పోయి పింఛన్ దగ్గరుండి వాళ్ళ కష్టాలు ఏందో తెలుసుకొని chandrababu naidu పనిచేసి వస్తున్నాడు. నువ్వు దానికేదో పెద్ద సభలు పెట్టి ఖర్చు పెట్టి దేశం అంతా చెట్లు కొట్టి నానా ఖర్చు పెట్టి నానా గందరగోళం చేసావు. ఆ పరిస్థితి లేదు.
ఎందుకు మరి చేసింది కూడా చెప్పుకోలేకపోతుంది ఈ కూటమి ప్రభుత్వం?
చేసింది చెప్పుకునేది చేసిందంతా చెబుతుంది, స్పష్టం కనపడుతుంది. వాళ్ళు కనపడే అది నిద్ర పట్టక మా వాళ్ళని ఎందుకు మూసేస్తున్నారంటే నీ ఇష్టం వచ్చినట్టు సారాయి దొంగతనాలు చేసి వేల కోట్లు దొంగతనాలు చేసి మీరు చేసుకొని ఈ వైజాగ్లో అంతలా నువ్వు అదివరకు పెట్టావు ఉద్యోగస్తులు మొత్తం ఇప్పుడు మొత్తం
15 లక్షల కోట్లు తెచ్చాడంట ఆయన పెట్టుబడి.
ఎప్పుడు కలగన్నాడు అయింది. ఆ రోజు పెట్టాడు అక్కడే సబ్ పెట్టాడు, ఇట్లా పెట్టి పిలిపించాడు కంపెనీలో వాళ్ళందరూ. అంతా తుచ్చు, తెల్లారిపాటికి ఏమి లేదు. అక్కడ ఇక్కడ కనుక మన అక్కడ నీళ్లు దీనికి పెట్టాడు చూడు, సిల్వర్ సెట్టింగ్ కుప్పంలో.
కుప్పం.
తెల్లారి చూస్తే సెట్టింగ్ మొత్తం అయిపోయింది, సెట్టింగ్ లేదు ఏం లేదు, నీళ్లు కూడా బాట్ల. ఇది కూడా అదే పరిస్థితి. ఇది నిజమైన పెట్టింది chandrababu naidu కానీ వీళ్ళు కానీ ప్రతి కంపెనీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళు అసలు వాళ్ళే ముందుకు వచ్చి ఇంకా మాకు పలానా చాట ఎక్కడ పెట్టమంటారు, పొలాలు ఇస్తారని ముందుకు వస్తున్నారు.